వెల్కమ్ టు టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ బజ్జాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం కట్టు మల్హారం గ్రామంలో పదిహేను లక్షల అంచనా ఖర్చుతో నూతనంగా నిర్మించిన ప్రభుత్వ పాఠశాల అదనపు గదుల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన పిలపాక ఎమ్మెల్యే శ్రీ వెంకటేశ్వర్లు అనంతరం పాఠశాల పరిశీలించారు వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలను ప్రారంభించడం చాలా సంతోషకరమని ప్రభుత్వ పాఠశాలల మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు ఈ యొక్క ఎంఈఓ నాగజ్యోతి గారు ఐటీడీఏడీఈ డిఈ మధుకర్ గారు ఏఈ రావు గారు ఎంపీఓ వెంకటేశ్వర్లు గారు ప్రభుత్వ అధికారులు మనకూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెనకారి నవీన్ గారు టౌన్ అధ్యక్షులు శివ సైథులు గారు నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి గారు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మహిళా నాయకులు యువజన నాయకులు అనుబంధ సంఘాల నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ஐங்கர் இல்லை காது ஐங்கர் இல்லை காது வெற்றி இல்லை ஜெய் காங்கிரஸ் ஜெய் மேட்டிகர் அந்த ரோந்துல ஸ்கூலுக்கு சின்ன சாப் மூணு பேர் நடுவுல நின்னோம் சின்ன சாப் जाधवாகனாரை நில்லாய் जाधव जाधव ஆமேட்டிகட்டி ஒரு பிரின்ட் சூ இல்ல மாரியாய் ரெடிலாம் ఓత్రవతికి సంతోషం ఏంటి వావ్ థాంక్యూ సంతోషం తో అందంగా బయరాండి ఏందీ రమ్మ హాస్యకంద సపట వారం వారా స్వాగతం ఏంటి వావ్ తో బయరాండి ఏందన్న జాయిన్ మనకి నాలెడ్జ్ బాల్ల కొాలెజ్ కినారా సంతోషం

चलो उसने आ गया ना आ गया ना बच्चा लात पड़ा बढ़िया है ऐसी कौन सी फोटो बात है फर्स्ट टाइम में मैं पास्ट बस्टारिंग में निकल गया था सात आले रचित कॉलर को बिछाना है यानी कहूं बाय पूरा निकल गया रियर में तो चलूँगा मिस्टर

ఆ కేసీఆర్ నాయంతో గనమైన గుంపు ఇది పంచాయతీ నేను గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ పంచాయతీని మంజూరు చేయించాను మీకోసం మీకు అందుబాటులో గవర్నమెంట్ పాఠశాల రావాలి మీకు అందుబాటులో గ్రామ పంచాయతీ ఆఫీస్ ఉండాలి అధికారులు మీ ఊర్లోనే ఉండాలి మీరు ఆడికి పోకుండా ఉండాలి మీ సమస్యలు ఇక్కడే పరిష్కారం కావాలని నేను ఎమ్మెల్యే గతంలో రెండు వేల పద్నాలుగు ఉన్నప్పుడు కొత్త గ్రామ పంచాయతీ నేను మంజూరు చేయించాను ఇవాళ మీ మీ పరిధిలోనే గ్రామ పంచాయతీ మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది స్కూల్ కూడా ఏర్పాటు చేస్తుంది కాబట్టి మీరు ఓట్లేస్ గెలిపించిన మీ ఎమ్మెల్యే ఇప్పటికే నేను ఇక్కడ సీసీ రోడ్డు కూడా పదహారు లక్షలు పెట్టి మంజూరు చేయించాం అవి జరుగుతూ ఉన్నాయి ఈ స్కూల్ బిల్డింగ్ కూడా పదిహేను లక్షలు మంజూరు చేయించాం ఇంకా ఏం కావాలన్నా సార్ మీ గ్రామానికి సంబంధించి ఇక్కడ రోడ్లు ఇంకొక మంచి రోడ్డు ఉండడానికి లేదు మన పిల్లల్లో కట్టుమల్లలో ఈ మూడు నాలుగు గుంపుల్లో ప్రతి రోడ్డు కూడా సీసీ రోడ్డు కావాలని దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా నేను తీసుకున్నాను అధికారుల దగ్గర అన్ని రోడ్లు నేను సిమెంట్ రోడ్లు నేర్పిస్తాను అదే కాకుండా ఇవాళ పంచాయతీకి సంబంధించి మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ ఈ పంచాయతీలో చూసినప్పుడు నూట నలభై ఐదు కుటుంబాలు ఉన్నాయి నూట నలభై ఐదు కుటుంబాల విష్ణుభాగ్ నీళ్ళు నల్ల పెట్టారు అన్నిటికి నీళ్ళు వస్తున్నాయి ఎవరికి నీళ్ళు ఇవ్వాలి వాళ్ళు దెండా కాదు అందరు మంచి వస్తున్నాయమ్మా ఓకే సంతోషం బాగా పని చేస్తున్నాడా మీ గ్రామ పంచాయతీ సెక్రటరీ బాబు పని చేస్తున్నాడా ఓకే మిమ్మల్ని మంచిగా చూసుకుంటున్నాడు కాబట్టి మీరు కూడా మంచిగా చూసుకోవాలి ఓకేనా మంచి చేసి అధికారులు మంచి మంచిగా అభిమానించాల వాళ్ళు కూడా మంచిగా చూసుకురావాలి అధికారాన్ని సంతోషం నీళ్ళు అందరికీ బాగా వస్తున్నాయి అదేవిధంగా ఫ్రీ కరెంటు కూడా నూట నలభై ఐదు కుటుంబాలు ఉంటే నూట ఇరవై రెండు కుటుంబాలకు మన గవర్నమెంటు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ట్రైబల్ ఏరియాలో కానీ ది దళిత అరిజనవాడలో కానీ గెలి గురాల్లో కానీ ఎస్సీ ఎస్టీ బీసీ అన్ని వర్గాల వేరే కూడా నెలలో రెండు వందల యూనిట్ల కరెంటు కాల్చుకుంటే రికరెంట్ జీరో బిల్లు వస్తుందా చేయి లేకుండా వచ్చే వాళ్ళందరూ కూడా దగ్గర అందరికీ వస్తుంది అక్కడ అందరూ చేతులు లేపారు నవ్వకుండా చేతులు లేపారు అదే మన ముఖ్యమంత్రి గారు కోరుకున్న మన ప్రజా ప్రభుత్వం అదే అందరూ సంతోషంగా చిరునవ్వుతో బతకాలనేది మన ప్రభుత్వ లక్ష్యం అందుకని పేదవాళ్ళకు మీ ఆర్థిక బాధ